హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasantha's channel. ఈరోజు నేను చెప్పబోయే కథ శతాక్షి దేవి కథ. జనమేజయ మహారాజు జగన్మాత శతాక్షి దేవిగా ఎందుకు అవతరించింది, ఆ కథని చెప్పండి అని వ్యాస మహర్షిని అడగగా వ్యాస మహర్షి ఈ కథ చెప్పాడు. ఓ రాజా, పూర్వం హిరణ్యాక్షుడి వంశంలో రురువు అనేవాడికి దుర్గముడు పుట్టాడు. ఆ దుర్గముడు పరమ దుర్మార్గుడు. వేదాలే సృష్టికి మూలం, వేదాలే దేవతలకు జీవనాధారం. కనుక వేదాలను అపహరిస్తే సృష్టి వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైపోతుంది, అంతా నాకు వశమైపోతుంది అనుకొని వాడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. దుర్గముడు, దేవా, విప్రుల చెంత దేవతల చెంత గల వేదాలను ఇవ్వు, దేవతలను ఓడించే బలాన్ని ఇవ్వు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని ప్రసాదించి మాయమయ్యాడు. ఇక దుర్గముడు విజృంభించాడు. విప్రులు వేదాలను మర్చిపోయారు. జపాలు, ధ్యానాలు, పూజలు, పునస్కారాలు ఆగిపోయాయి. దాని మూలంగా దేవతలకు ఆహారం లేకుండా పోయింది. వారు బలహీనులైపోయారు. అప్పుడు దుర్గముడు దండెత్తి స్వర్గాన్ని వశం చేసుకున్నాడు. దేవతలు పారిపోయి గుహలలో దాక్కొని పరాశక్తిని మనసారా ధ్యానిస్తూ ఉన్నారు. భూమి మీద యజ్ఞాలు చేయకపోవటం వల్ల నూరేళ్ల పాటు అనావృష్టి ప్రబలి కరువు తాండవం చేసింది. భూమి అంతా కళేబరాలతో నిండిపోయింది. అప్పుడు బ్రాహ్మణులు హిమాలయాలకు వెళ్ళి జగదాంబను పూజించారు, స్తుతించారు. ఓ జగన్మాత, అపరాధాలు చేసే మాబోటి పామరులపై నువ్వు కోపగించడం తగదు. మమ్మల్ని ఈ ఘోర సంకటాల నుండి కాపాడు. జీవప్రదమైన నీరు లేకపోతే మేము బ్రతకలేము. ఓ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయిక, మా పట్ల ప్రసన్నురాలివి కా, దయచూడు, నీకు నమస్కారములు అని ప్రార్థించారు. వెంటనే అమ్మవారు అనంతాక్షిగా అక్కడ ప్రత్యక్షమైనది. ఆ తల్లి కాటుక కొండలాంటి శరీరం కలిగి ఉంది. ఆమె యొక్క కాటుక దిద్దిన కన్నులు నల్లని కమలాలులాగా ఉన్నాయి. ఆమె తన చేతులలో పద్మం, బాణం, కూరగాయలు, తీయని ఫలాలు, చిగురుటాకులను ధరించి ఉంది. జీవులందరి ఆకలి దప్పలు తీర్చే విధంగా దర్శనమిచ్చింది. ఆ తల్లి మరో చేతిలో ధనస్సును పట్టుకొని ఉంది. అతిలోక సౌందర్యంతో కోటి సూర్య సమప్రకాశంగా వెలిగిపోతోంది. అటువంటి ఆ తల్లి తక్షణమే తన అనంత నయనాల నుంచి వర్షాన్ని దారగా కురిపించింది. దాంతో నదులన్నీ నిండిపోయాయి. ఇలా కటాక్షించటంతో అమ్మవారు శతాక్షి అని, శాకాలను ఇవ్వటం చేత శాకాంబరి అని స్తుతించబడింది. అందుచేతనే ప్రతి సంవత్సరము ఆషాఢ శ్రావణ మాసాలలోనూ నవరాత్రులలోనూ ఒక్కరోజు విధిగా అమ్మవారికి శాకాంబరి అలంకారం గుళ్ళల్లో చేస్తారు.
ప్రకృతి ఇంత కలకలలాగా ఉండటాన్ని చూసి దుర్గముడికి కళ్ళు మండిపోయాయి. ప్రాణులు సంతోషంగా ఉండటం చూసి వాడి కడుపు మండిపోయింది. లోకాలను పీడించటం మొదలుపెట్టాడు. ముందుగా వాడు బ్రాహ్మణులను బాధిస్తే వారు అమ్మవారిని శరణు వేడారు. వెంటనే శతాక్షీదేవి తన తేజోమయ చక్రాన్ని పంపి వారందరికీ రక్షణ కల్పించింది. అది చూసి దుర్గముడు అమ్మవారితో యుద్ధానికి దిగాడు. అప్పుడు జగన్మాత దేహం నుండి కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగల, మాతంగి, కామాక్షి, తులజ, జంబిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశ సహస్ర బాహుక అనే రౌద్ర శక్తులు ఆవిర్భవించాయి. వీరు కాక ముప్పై రెండు మంది శక్తులు, ఆ తర్వాత నలభై నాలుగు మంది దివ్య శక్తులు, ఆపై లెక్కలేనన్ని దేవీ శక్తులు ఉద్భవించి దుర్గముడి సైన్యాన్ని అంతం చేశాయి. దుర్గముడు కోపించి పది రోజుల పాటు అమ్మవారితో యుద్ధం చేశాడు. పదకొండవ రోజున వాడు అమ్మవారి శక్తులన్నింటినీ ఓడించాడు. తరువాత రెండు జాముల పాటు అమ్మవారితో యుద్ధం చేశాడు. శతాక్షి మాత కోపించి దుర్గముడిపై పదిహేను బాణాలను విడిచిపెట్టింది. అందులో నాలుగు బాణాలు దూసుకుని వెళ్ళి వాడి నాలుగు గుర్రాలను చంపాయి. ఒక బాణం వెళ్ళి వాడి రథాన్ని ముక్కలు చేసింది. ఒక బాణం వెళ్ళి సారథిని కూల్చేసింది. రెండేసి బాణాలు అతడి కన్నులను భుజాలను కొట్టాయి. మిగిలిన ఐదు బాణాలు అతడి ప్రాణాలను హరించాయి. అలా దుర్గముడు నెత్తురు కక్కుకుంటూ శ్రీమాత సన్నిధిలోనే మరణించాడు. అప్పుడు అతడి దేహం నుండి దివ్య జ్యోతి బయటకు వచ్చి శ్రీమాతలో కలిసిపోయింది. దుర్గముణ్ణి చంపటంతో అమ్మవారు దుర్గా అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అది చూసి హరిహర బ్రహ్మలు శ్రీమాతను స్తుతించారు. ఓ దయామయి, మా కష్టాలు చూసి నీ అనంతమైన కన్నుల నుండి కన్నీరు కార్చావు. క్రూరుడైన దుర్గమాసురుడి సంహరించి మమ్మల్ని రక్షించావు అని దేవతలు వివిధ ద్రవ్యాలతో దేవదేవిని పూజించారు. అందుకు శ్రీమాత సంతోషించి వేదాలను తెచ్చి విప్రులకు ఇచ్చి ఇలా అన్నది. ఓ విప్రులారా, వేదాలు నా శరీరం. వీటిని భద్రంగా రక్షించుకోండి. మీకు సకల శుభాలు కలుగుతాయి. నా ఈ దివ్య చరిత్రను విన్నవాడికి కోరికలు తీరుతాయి. నా శతాక్షి నామాన్ని, దుర్గా నామాన్ని జపించేవాడు మాయకు అతీతుడై పరమ పదాన్ని చేరుకుంటాడు. నన్ను సేవించిన వాడికి సద్గతి లభిస్తుంది అని ఆశీర్వదించి మాయమయ్యింది.